Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
అనగనగా ఒక అడవి అంచున ఒక పల్లెటూరు ఉండేది. ఆ పల్లెటూరులో ఒక మంచి ఆవు ఉండేది. అది ఎప్పుడూ శాంతిగా ఉండేది. ఆ ఊరిలో జనం ఆవు మంచితనాన్ని చూసి చాలా మెచ్చుకునేవారు. ఒకరోజు ఆవు పొలంలో గడ్డి తింటూ ఉండగా గడ్డి మేస్తున్న ఆవును చూసింది ఒక గుంటనక్క. అప్పుడు గుంటనక్క ఆవు దగ్గరికి వచ్చి ఇలా అంది, అమ్మా ఆవు గారు, నేను చాలా బలహీనంగా ఉన్నాను. మీ దగ్గర మంచి గడ్డి ఉంది, నేను కొంచెం తినడానికి మీరు అనుమతిస్తారా అని అడిగింది గుంటనక్క. అప్పుడు ఆవు దయతో ఇలా అంది, తినవచ్చు నక్కమ్మా, కాని గడ్డి పక్కన ఉన్న చెత్త రాళ్ళు తినకు, అవి నీకు నష్టాన్ని కలిగిస్తాయి అంది. అప్పుడు నక్క మనసులో ఇలా అనుకుంది, ఈ ఆవు ఇంత మంచిదా? సరే, కాని ఈ ఆవుని మోసం చేస్తే ఇంకా ప్రయోజనం పొందగలనేమో కదా అని అనుకుంది మనసులో. తర్వాత రోజు నక్క ఆవు దగ్గరికి వచ్చి ఇలా అంది, నీ యజమాని నిన్ను బాగా చూసుకోడు, నువ్వు నాతో అడవికి రా, నేను నీకు మంచి ప్రదేశం చూపిస్తా. నక్క అలా అనడంతో ఆవు అంత తేలికగా నక్కను నమ్మలేదు. అప్పుడు ఆవు ఇలా అని అడిగింది, నన్ను అడవికి తీసుకెళ్లడం వలన నీకేమి లాభం? నేను నా యజమాని దగ్గర చాలా సంతోషంగానే ఉన్నాను. నా యజమాని నన్ను బాగా చూసుకోవడం లేదని నీకు ఎప్పుడైనా చెప్పానా అని అడిగింది ఆవు. అప్పుడు నక్క గట్టిగా మాటలు మార్చి ఇలా అంది, అమ్మో, నేను నిన్ను మోసం చేయాలని అనుకోలేదు. నిన్ను మోసం చేస్తే నాకేమి లాభం వస్తుంది అని కళ్ళు మెటకరిస్తూ అంది నక్క. అప్పుడు ఆవు నక్కతో శాంతంగా ఇలా చెప్పింది, నక్కమ్మ, నీ కళ్ళల్లోనే నీ నిజం కనిపిస్తుంది. మంచి మాటల కన్నా మంచి మనసే ముఖ్యం అని నక్కతో అంది ఆవు. ఆవు దగ్గర తన నాటకం పనికిరాదని తెలుసుకొని కోపంతో అక్కడి నుంచి పరుగు తీసింది. ఈ కథ నీతి: మంచితనం ఉన్నంత మాత్రాన అందర్నీ నమ్మకూడదు, తెలివి జాగ్రత్త కూడా ఉండాలి.